ఎన్నికల వేళ సత్తెనపల్లి టీడీపీలో లుకలుకలు బయటపడుతున్నాయి. కోడెల శివప్రసాద్ కు టికెట్ ఇవ్వద్దు అంటూ నిరసనలు మిన్నంటుతున్నాయి. కోడెలపై అసమ్మతిని బాహాటంగానే ప్రదర్శిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. కోడెలకు వ్యతిరేకంగా ఏకమవుతున్న అసమ్మతి వర్గం ఆయనకు సీటు ఇవ్వొద్దని డిమాండ్ చేస్తోంది. 5 ఏళ్లలో కోడెల చేసిన అభివృద్ధి కంటే అవినీతే ఎక్కువనే విమర్శలు సొంత పార్టీ శ్రేణుల నుంచే వినిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేనట్టుగా ఆయనపై అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇవి చివరకు ఆయన రాజకీయ జీవితాన్ని ప్రభావితం చేస్తాయనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇంతకాలం సత్తెనపల్లి టీడీపీలో కోడెలపై అసంతృప్తి ఉన్న తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కిన సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు బాహాటంగానే తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్నారు. సొంత కార్యకర్తల నుంచి సైతం కోడెల కుటుంబం కమిషన్లు వసూలు చేసిందని విమర్శిస్తున్నారు. కోడెలకు సీట్ ఇస్తే ఈసారి ఖచ్చితంగా ఓడిస్తామని తెగేసి చెప్తున్నారు. ఒక్కసారిగా కోడెలపై అసమ్మతి సెగలు రగలడంతో ఆయన వర్గం బుజ్జగింపులకు చర్యలకు దిగింది. మున్సిపల్ చైర్మన్ రామస్వామితో పాటు ఇతర నేతలు అసమ్మతి వర్గంతో చర్చలు జరిపారు. 2 గంటల పాటు మంతనాలు జరిపినా ఫలితం లేకపోయింది. భారీ ర్యాలీకి రెడీ అయిన అసమ్మతి వర్గాన్ని ఆపలేకపోయారు. దీంతో పార్టీలో సీనియర్ నేతగా, స్పీకర్గా ఉన్న కోడెల ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది.
కోడెల శివప్రసాదరావు గారు మాకు చేసిన అన్యాయం గురించి మేము మాట్లాడటానికి ధైర్యంగా ఈరోజు గుండె మీద రొమ్మిరుచుకొని ముందుకు వచ్చాం. మేము మాకు జరిగిన అన్యాయం ఏంటంటే, నేను వాటర్ ప్లాంట్ పెట్టుకున్న ఊళ్ళో, దాన్ని కట్ చేయడానికి, కరెంట్ కట్ చేయడానికి ఏఈ గారిని పంపించి నానా ఇబ్బంది పెట్టాడు. మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారిది మందులు కొట్టు సీల్ చేపించాడు. ఇంకా ఇలాంటి చాలా కార్యక్రమాలు జరిగినాయి మా ఊళ్ళో. ఇది ఎందుకంటే నేను ఈ బాధలని తట్టుకోలేక ఊళ్ళో నుంచి కూడా నేను బయటికి వెళ్ళిపోయా. నాకు 4 లక్షల రూపాయలు అన్యాయం జరిగింది ఈ ఊళ్ళో. నేను ఈరోజు రోడ్డు మీద నుంచోనైనా నేను చెప్పగలుగుతాను, కోడెల శివప్రసాదరావు ముందుకు వచ్చానని నేను చెప్తాను. ఈరోజు ఏం జరిగింది అనేది డీటెయిల్స్గా మా లాంటి కార్యకర్తలకి అన్యాయం జరిగింది కాబట్టి ఈరోజు నేను ముందుకు వచ్చాను. నేను
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు కోరే ఒక వ్యక్తిగా, పార్టీకి 25-30 ఏళ్ల నుండి పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఈ పార్టీ శ్రేయస్సు దృష్ట్యా సత్తెనపల్లి నియోజకవర్గంలో సక్రమమైన, బలమైన అన్ని వర్గాలని కలుపుకొని వచ్చే విధంగా కార్యకర్తల్ని సొంత బిడ్డలా చూసుకునేటువంటి వ్యక్తిని ఇక్కడికి అందించి వారి గెలుపుకి ఇక్కడ కార్యకర్తలందరూ కూడా పనిచేయడానికి, నాయకులంతా కూడా సమిష్టిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఇదే విధంగా మీరు మరలా ఈ 5 ఏళ్లు కార్యకర్తలను కేడర్ని అందరినీ కూడా నిర్వీర్యం చేసిన ఏక పరిపాలనగా వారి బలాన్ని మాత్రమే పెంచుకుంటూ పార్టీ కేడర్నంతటినీ బలహీనపరిచిన ఈ వ్యక్తులకే తిరిగి మీరు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చేటట్టయితే సత్తెనపల్లి నియోజకవర్గంలో గెలుపు కష్టమయ్యే పరిస్థితి ఉంది.
పార్టీ కార్యకర్తలు అంటే ఏంటి అనే రెక్లెస్ చేసి ఇవాళ ఈ సంఘటన జరిగింది. ఏనాడు పార్టీ కార్యకర్తలను కానివ్వండి, నాయకులను పట్టించుకునే విధానం లేదు. ఈ 5 ఏళ్లలో మేము ప్రతిపక్షంలో ఉన్నట్టు ఉన్నాం కానీ స్వపక్షంలో లేము. అలాంటప్పుడు ఎక్కడైనా సరే మీరు సర్వే చేయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక దండం. ఎందుకంటే ఈ సర్వే ప్రకారం మేము ఏదో ఆశించాం, ఆ సర్వేని కూడా వమ్ము చేశారు పార్టీ కార్యకర్తలకి. ఇది న్యాయం జరగాలంటే పార్టీ అభ్యర్థిని మార్చితేనే న్యాయం.